అందరికీ నమస్కారం అండి. తెలివి తక్కువగా ఉన్న వ్యక్తులు కనిపించే 11 లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. తెలివి తక్కువ వ్యక్తుల్లో కనిపించే 11 లక్షణాలు. ఈ 11 లక్షణాలు కలవారు జీవితంలో ఎప్పుడూ వెనకపడుతూనే ఉంటారు. 1, మంచిగా మాట్లాడుతున్నారు, అవసరానికి సహాయం చేస్తున్నారు, తాగినప్పుడు డబ్బులు ఇస్తున్నారు అని స్నేహితుణ్ణి లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంట్లోనికి తీసుకురావడం, లోకువ ఇవ్వడం, ఇలాంటి వారు అందరికన్నా తెలివి తక్కువవారు. ఇక 2, తనపై కోపం చూపించినా, తన వారిని తిట్టినా వారితో నవ్వుతూ ఏం జరగనట్లుగా మాట్లాడేవారు తెలివి తక్కువవారు. ఇక 3, కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవడం నలుగురిలో తెలివిలేని వాడిగా చేస్తాయి. 4, తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో ఎప్పుడూ బాగుపడ్డు. ఇలాంటి వాడు ఇంట్లోని వారు కూడా నచ్చరు. మీ పని కన్నా ఎదుటి వారి పని ఎక్కువ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. ఇక 5, తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకి తోడుగా వెళ్ళేవాడు అస్సలు జ్ఞానం లేనివాడు. ఇక 6, పరుల ముందు మంచివాడిగా కనబడ్డానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్లకు దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. 7, భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులు నిందించేవాడు, సోదరి లేదా సోదరుడితో గొడవలు పెట్టుకునేవాడు సమాజంలో దేనికి పనికిరాని వాడుగా పరిగణించబడతారు. 8, ఇతరులు చేసిన తప్పుడు పనులకు స్వతహాగా నేరం అంగీకరించి జైలుకు వెళ్ళేవాడు తెలివి తక్కువవాడు. 9, భార్యను సమర్థించేవాడు, భార్య తప్పుడు పనులు చేస్తున్న భార్యపై ఉన్న ఇష్టంతో తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులాగా చూస్తుంది. 10, తెలివి తక్కువవాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెబుతాడు. అలాగే రహస్యాలను కూడా తనలోనే దాచుకోకుండా ఇతరులకి చెబుతాడు. ఇక 11, తల్లిదండ్రుల మాట వినకుండా వేశ్యను పెళ్లి చేసుకునేవాడు, బయట వారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడేవాడు తెలివి తక్కువవాడు. అలాగే ఎక్కువగా మాట్లాడే తల్లిని, భార్యని ఒకే చోట ఉంచేవాడు, తల్లి కూతుర్లాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం భ్రమలోనే బ్రతుకుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.